Chittoor జిల్లా పుంగనూరులో బీసీవై పార్టీ నేతలు కార్యకర్తలపై పోలీసులు దాడి చేశారంటూ జాతీయ మానవ హక్కుల కమిషన్కు బీసీవై నేత కరుణాకర్ ఫిర్యాదు చేశారు. బీసీవై కార్యకర్తలను పోలీసులు చెప్పుతో కొట్టి చిత్రహింసలకు గురిచేశారని తన ఫిర్యాదులో కరుణాకర్ పేర్కొన్నారు. సీఐలు రాఘవరెడ్డి, కృష్ణారెడ్డి, కృష్ణమోహన్లపై చర్యలను ఫిర్యాదులో పేర్కొన్నారు. కరుణాకర్ను ఫిర్యాదును హెచ్ఆర్సీ స్వీకరించింది. చిత్తూరు జిల్లా పుంగనూరులో బీసీవై పార్టీ నేతలు కార్యకర్తలపై పోలీసులు దాడి చేశారంటూ జాతీయ మానవ హక్కుల కమిషన్కు బీసీవై నేత కరుణాకర్ ఫిర్యాదు చేశారు. బీసీవై కార్యకర్తలను పోలీసులు చెప్పుతో కొట్టి చిత్రహింసలకు గురిచేశారని తన ఫిర్యాదులో కరుణాకర్ పేర్కొన్నారు. సీఐలు రాఘవరెడ్డి, కృష్ణారెడ్డి, కృష్ణమోహన్లపై చర్యలు ఫిర్యాదులో పేర్కొన్నారు. కరుణాకర్ ఫిర్యాదును హెచ్ఆర్సీ స్వీకరించింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
రైట్, ఒకటి మొత్తం మీద నిన్న పుంగనూరులో జరిగినటువంటి ఘటన మీద జాతీయ మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు వెళ్ళింది. ఫిర్యాదును స్వీకరించినటువంటి జాతీయ మానవ హక్కుల సంఘం ప్రస్తుతానికి ప్రతివాదులకు నోటీసులు కూడా జారీ చేసేటటువంటి పరిస్థితి. అయితే నిన్న బీసీవై పార్టీకి సంబంధించినటువంటి ధర్మ పోరాట సభ నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాటు చేస్తున్నటువంటి భారతీయ నియోజన పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని పోలీసులు అడ్డుకోవడమే కాకుండా అక్కడ అమానవీయంగా ప్రవర్తించడంతో పాటు ఏదైతే మానవ హక్కులకు ఉల్లంఘన జరిగే విధంగా పోలీసులు అక్కడ ప్రవర్తించారు అని చెప్పేసి మానవ హక్కుల నేత, అలాగే ప్రస్తుతం భారత చైతన్య యువజన పార్టీలో యాక్టివ్ రోల్ లో ఉన్నటువంటి కరుణాకర్ జాతీయ మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేశారు. అయితే ఫిర్యాదును స్వీకరించినటువంటి జాతీయ మానవ హక్కుల సంఘం దీని మీద విచారణ కూడా ఆదేశించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి బీసీవై కార్యకర్తలను చెప్పుతో కొట్టి చిత్రహింసలకు గురి చేశారని చెప్పేసి కరుణాకర్ ఆయన ఫిర్యాదులు కూడా పేర్కొన్నారు. అక్కడ సిఐలు రాఘవరెడ్డి, అలాగే కృష్ణారెడ్డి, కృష్ణమోహన్లపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయన జాతీయ మానవ హక్కుల సంఘానికి కోరినటువంటి పరిస్థితి. అయితే ఫిర్యాదులు స్వీకరించినటువంటి మానవ హక్కుల సంఘం దీని మీద విచారణ జరిపేందుకు కూడా నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాం, దీని మీద విచారణ కొనసాగిస్తామని చెప్పేసి ఫిర్యాదుదారికి మానవ హక్కుల సంఘం నుంచి నోటీస్ కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి నిన్న జరిగినటువంటి ఘటన మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన చర్చ అయితే నడుస్తుంది. పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్ప ఇంకా ఎవరు తిరగకూడదు అనే ఉద్దేశంతో ప్రస్తుతానికి అక్కడ పోలీసులు వ్యవహరిస్తున్నారు అనేటటువంటి విషయం పైన రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయితే నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. పోలీసులు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వత్తాసు పలుకుతున్నారు. అంతేకాకుండా వైసీపీ కార్యకర్తలాగా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి భారత చైతన్య యువజన పార్టీ అధినేత ramchandrayadav కూడా నిన్న తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే అక్కడ ఏదైతే ఆ కార్యక్రమానికి అనుమతి లేదు అని చెప్పేసి అక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలు నాయకులను అడ్డుకునేటటువంటి క్రమంలో పోలీసులు చెప్పులను విసరడం, చెప్పు తోటి ఒక నాయకుడి చెప్పు తాకడం ఏదైతే ఉందో ఈ ఘటన మీద అయితే జాతీయ మానవ హక్కుల సంఘం సీరియస్ తీసుకునేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. దీని మీద ఖచ్చితంగా విచారణ జరిపేందుకు జాతీయ మానవ హక్కుల సంఘం సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Thank you Raju, thanks for the updates.